నా రాజువైన దేవా, నేను నీ మహాత్మ్యమును స్తుతింతును, నీ నామమును సదా సన్నుతింతును. ప్రతిదినము నిన్ను వినుతింతును, కలకాలము నీ నామమును ప్రణుతింతును. నూట నలభై ఐదవ కీర్తన మొదటి వచనము మరియు రెండవ వచనము. ఈనాటి సువిశేషము నిన్నటి సువార్తకి కొనసాగింపుగా ఉంది. ముందు చూపు కలిగిన గృహ నిర్వాహకుని యొక్క ఉపమానము నుండి మనం నేర్చుకోదగినటువంటి సత్యాన్ని యేసుక్రీస్తు శిష్యులతో బోధిస్తూ ఉన్నారు. అన్యాయపు సొమ్ముతో స్నేహితులను సంపాదించుకొనుడు. అన్యాయపు సొమ్ము అని యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్నారు. ధనము గురించి, సంపద గురించి యేసుక్రీస్తు మాట్లాడిన ప్రతిసారి కూడా మనకు పరలోక సంపద గురించి, ఈలోక సంపద గురించి వ్యత్యాసాన్ని యేసుక్రీస్తు స్పష్టంగా చెబుతారు. ఉదాహరణకి దేవుని దృష్టిలో ధనవంతుడిగా ఉండటం అంటే ఏంటో లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మాట్లాడే యేసుప్రభు అదే అధ్యాయంలో ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో మీ కొరకు చినిగిపోని సంచులను సమకూర్చుకొనుడు, మీ సంపదను పరలోకమున పదిలపరచుకొనుడు, చెదపురుగులు తినివేయవు, మీ సంపద ఉన్న చోటనే మీ హృదయముండును అని యేసుక్రీస్తు చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. సంపద అంటే ఈలోక సంపదకు పరలోక సంపదకు యేసుక్రీస్తు స్పష్టమైన వ్యత్యాసాన్ని చెబుతూ ఉన్నారు. అలానే మిత్రులను సంపాదించుకొనుడు. మిత్రులు అంటే ఎవరు అంటే మనము గత రెండు రోజుల సువిశేషాలు మనం చూసాం. లూకా సువార్తలో మిత్రులు అంటే పేదవాళ్ళు, దేవుని మీద ఆధారపడి ఎవరైతే జీవిస్తారో వాళ్ళు మిత్రులు. వాళ్ళను సంపాదించుకోమని యేసుక్రీస్తు చెబుతూ ఉన్నారు. ఈ గృహ నిర్వాహకుడు చేసినటువంటి పనిలో యజమానుని యొక్క ధనంతో ఇతరుల యొక్క రుణాన్ని తను తీరుస్తూ ఉన్నాడు. మనం కూడా ఇతరుల యొక్క రుణాన్ని యజమానుని యొక్క ధనం అంటే దేవుడు మనకి ఇచ్చినటువంటి ధనంతో మనం పేదలను సంపాదించుకోమని, పేదలను మిత్రులుగా చేసుకోమని యేసుక్రీస్తు ఆహ్వానిస్తూ ఉన్నారు. అలానే ఈ వచనము దీని తర్వాత ఇదే అధ్యాయంలో రాబోయే ధనవంతుడు లాజరు యొక్క ఉపమానాన్ని ముందుగానే పరిచయం చేస్తుంది. అందులో ఆ ధనవంతుడు సంపాదించిన సొమ్ముతో పేదవాడైన లాజర్ను మిత్రుణ్ణి చేసుకోలేకపోయాడు, అందులో విఫలమయ్యాడు అనేది ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. అలానే పది పదకొండు వచనాల్లో యేసుక్రీస్తు యొక్క మాటలు, స్వల్ప విషయముల యందు నమ్మకముగా ఉండువాడు గొప్ప విషయములలోనూ నమ్మదగినవాడుగా ఉండును, అల్ప విషయములలో నమ్మదగినవాడు గొప్ప విషయములలోనూ నమ్మదగినవాడుగా ఉండును. కనుక ఈ లోక సంపదల యందు మీరు నమ్మదగిన వారు కానిచో పరలోక సంపదలను ఎవడు మీకు అప్పగించును?
ఇక్కడ వాడబడిన పదాలని మనం రెండు వరుసల్లో రాసుకుంటే, ఎడమవైపున స్వల్ప విషయములు, అల్ప విషయములు, ఈలోక సంబంధమైనవి, చివరిగా పరుల సొమ్ము. ఈ నాలుగు కూడా ఈ లోకంలో ఉన్న డబ్బు గురించి చెప్పబడిన పదాలు. ఈ లోకంలో డబ్బు అనేది చాలా స్వల్పమైంది, అల్పమైంది. ఈ డబ్బు విషయంలో మనం ఎలా వ్యవహరిస్తామనే దాని మీద పరలోక సంపద ఆధారపడి ఉంటుంది అని యేసుక్రీస్తు చెప్తున్నారు. యేసుక్రీస్తు యొక్క కాలంలో సమాజంలో ఎవరినైనా ఒక వ్యక్తిని పనిలో పెట్టుకోవాలి అంటే, ఇంట్లో ఒక పనివాడిగా లేదా ఒక ఉద్యోగంలో కానీ నియమించుకోవాలంటే, వాళ్ళను ముందు ఒక రోజు పాటు లేదా కొన్ని గంటల పాటు వాళ్ళకి ఏదైనా పనిచ్చి, వాళ్ళ పనితనం చూసి అందులో వాళ్ళకి సంతృప్తికరంగా అనిపిస్తే అప్పుడు ఆ తర్వాత వాళ్ళని పనికి పురమాయించుకునేవాళ్ళు. కొన్ని ఉద్యోగాలు ఇప్పటికీ ట్రయల్ పీరియడ్ అని, లేదంటే కాంట్రాక్ట్ అని, ఆ తర్వాత వాళ్ళని పర్మనెంట్ చేయటం అని, రెగ్యులరైజ్ చేయటం అని, ఇట్లాంటివి మనం ఇప్పుడు కూడా చూస్తాం. యేసుక్రీస్తు చెబుతుంది, మీరు ఈ లోకంలో ఈ స్వల్పమైంది, అల్పమైంది అనేటువంటిది ఇది మీకు ఒక పరీక్ష. ఇందులో గనక మీరు నమ్మదగిన వాళ్ళుగా ఉంటే ఆ తర్వాత గొప్ప విషయములు, పరలోక సంపద అది మీ సొంతమైనది. ఇది పరుల సంపద, ఇది దేవుడు మనకిచ్చేది, ఇది దేవుడు మనకు అప్పగించేటటువంటి ఒక బాధ్యత, గృహ నిర్వాహకత్వం మాత్రమే. మన సొంతమైంది ఎక్కడుంది అంటే అది పరలోకంలో ఉంది, అది నిత్యం ఉండేది, అది గొప్ప విషయము అని యేసుక్రీస్తు ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా సలహాలు ఇచ్చేటువంటి బోధనలు, సూచనలు ఇవన్నీ కూడా. వీటన్నిటిని గనక ఒక వ్యక్తి లెక్క చేయకుండా, పట్టించుకోకుండా అశ్రద్ధ చేస్తే చివరి వచనంలో ఒక వార్నింగ్ లాంటిది వస్తుంది. అదొక హెచ్చరిక. మీరు దైవమును ద్రవ్యమును సేవింపలేరు. అంటే దీన్ని సరైన విధంగా వాడుకోకపోతే ఏమవుతుంది అంటే చివరికి దైవమా ద్రవ్యమా అంటే దేవుణ్ణి సేవించాలంటే మనం సేవించేది ఏమవుతుందంటే యజమానుడు అవుతాడు మనకి. డబ్బుని మనం అదుపులో పెట్టుకోకపోతే, డబ్బును సరైన రీతిలో మనం ఇతరుల కోసం, ఇతరులకు సాయం చేయడానికి, మిత్రులను సంపాదించుకోవడానికి, పరలోకంలో మనం సంపదను చేకూర్చుకోవడానికి మనం దాన్ని వినియోగించలేకపోతే ఫలితం ఏంటి అంటే ధనం అనేది అది మన యజమానుడైపోతుంది. దేవునితో సరిసమానంగా పోటీదారుల్లాగా నిలబడుతుంది. డబ్బా దేవుడు అనేటువంటి ఒక నిర్ణయం మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా మనకి లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై మూడవ వచనాలు మనం చూస్తే అక్కడ ధనవంతుడైనటువంటి ఒక వ్యక్తి నిరాశగా వెనక్కి వెళ్ళిపోవటం మనం చూస్తాం.
ఈనాటి సువిశేషాన్ని మనకు అన్వయించుకుంటూ డబ్బును సరైన రీతిలో ఉపయోగిస్తే మనం స్నేహితులనే కాదు, పరలోకంలో మన సంపదను కూడా మనం చేకూర్చుకోవచ్చు. అలా చేయటంలో మనం విఫలమైతే డబ్బును మనం సేవించే వాళ్ళం అయిపోతాం. ఆ పరలోక సంపదను పొందే భాగ్యాన్ని ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.